ఇప్పుడు అన్నదా లేదా భారతవా? మన ఇద్దరు సత్యపూజలు అయితే సర్గలోకం ఎట్లా అన్నదా?
ఇక మాటలంటే కోసులు ఊసిపోతే ఎక్కడ మళ్ళీ ముచ్చట మంచుకుంది, నీ ముచ్చట మంచుకుంది.
పెట్టు పెట్టు బరువు
భయానికా?
ఆ,
నీ కోసి మీద మన్నవాడా, నీ కోసిన దుమ్ము వాడా, నువ్వు తానం చేయకనే నెల రోజులైతుందంటే కోసి పెట్టి ఇంకేం రోజులైతుందో. అల్లి అల్లి అసలే పప్పుసారు పెట్టిండ్రు, ఇట్లా పప్పుసారు ఎక్కడెక్కడ తినుకుంటా వచ్చినవో, ఆ కోసిలు ఎటెటు వేరో. వాసన్న మన్నవాడు, ఆ కోసి పెడితే నాకు నెల రోజుల దాకా తినబుద్ధి అవుతుందా?
నోరు మూసుకో.
ఓ నీ ముఖం పాడుగాను, నీ కథలే కరెంటు బోదరు లెక్క పాడైంది. కోసి పెడతారు ఎవరన్నా?
బెల్లం ముద్ద పెట్టుకుని
మరి తోట పోయేదని ఓకే ఎందుకు చేసుకుంటానా అనుకున్నావు?
ఇక మాటలంటేనే కోసులు ఊసిపోతాయి నాకే వరక.
కాదా?
మాట అంటే కోసి ఊసిపోతుంది ఎక్కడన్నా.
అంటుకుంటే ముట్టుకుంటే తెలియదు నీకు.
అయినా పర్వాలేదు, అధ్వాన అడవి లోపల మల్లయ్య కింద నేను ఎందుకు ఓడిపోతా? మాలకాడ మల్లయ్య నన్ను చూడత్తుండ, ఇయ్యాల గోసి పెట్టిన మంచిదే, గొంగడేసిన మంచిదే, కట్టించిన మంచిదే, ఇయ్యాల ఏనాడు నీళ్లు తీసుకపోవన్నా అని. మరి ఏనాడు బలియ కులం అంటే బౌదండి కులంకి గొల్లయ్య కింద నేను ఓడిపోతానా అని ఇక కోసి కూడా పెట్టబట్టరా బామ మేడనమ్మా,
అయ్యో చూడరా పెట్టమంటారా మన మేడలమ్మా,
ఇక కోసి కూడా పెట్టబట్టరా బలియ మేడనమ్మా.
కోతి కూడా పెట్టమంటారా మన మేడలమ్మా.
అమ్మవారు చూడకా తల్లి మేడలమ్మ ఏనాడు మల్లయ్య అంట తెలవక ఎవలో అడవి లోపల అధ్వాన అడవి లోపల గొల్ల మల్లయ్య తాతోలున్నాడు అని కోసి పెట్టింది. అయ్యా గంగ జాడలు చెప్పమంటే ఏనాడు గంగ జాడలు చెప్పినా ఇక గంగ తొవ్వలు పట్టుకున్నది దేవి మేడమ్మ.
గంగదోలు పట్టుకున్నది
గంగ తొవ్వలు పట్టుకొని బయలుపోతున్నదే. అడవిల్ల మేడలమ్మ పోతుంటే భగవంతుడు మల్లయ్య కుదిరెత్తన్నది. బామ్మ మేడమ్మ నీళ్ళు నువ్వు ఎక్కడ తెస్తావో చూడనా, అన్నలు లేని గొల్లోడన్నవే, అయ్యవ్వ లేని గొల్లోడన్ను, ఇలా నా చిన్నవ దగ్గరికి పోయి నీళ్ళు ఎట్ట తెస్తావో నిన్ను చూస్తానని భగవంతుడే. ఆగవే అరగడియ సేపు ఏనాడు నిన్ను 12 ఏళ్ళ దాకా దింపబోతే నా పేరు శ్రీశైల మల్లికార్జున స్వామి కాదన్నాడు దేవుడు. మరి ఏనాడు గొల్ల మంకు దొరుకుతుంది, గొర్రె మంకు దొరుకుతుంది, భగవంతుని మాయ తెలవది, భగవంతుని మహిమ తెలవది. అన్నమాట తప్పుడు దేవుడు, అబద్ధమాడడు దేవుడు, అంటు కోరువాడు ముట్టు కోరువాడు. మరి ఏనాడు వర నిమిషం తప్పు చేస్తే ఏనాడు 12 ఏళ్ళ దాకా అరదవసం అందిస్తాడు దేవుడే. తలుసుకున్న వారికి తన మీద ఏనాడు గొడుగై ఉంటాడు. మది లోపల తలుచుకుంటే భగవంతుడు మహిమ చేత చూపిస్తాడమ్మా. ముక్కు అంకెలు పెడితే ముని ఆకిలి దొక్కడు దేవుడే. ఇయ్యల్ల భరతన్న మోజులేక బామ అనరాని మాటలు అంటున్నావో, ఎన్నెన్ని మాటలు అన్నవో అంత అరదవసం మంది పోతే నా పేరు మల్లయ్య కదా అని
అవకోది అవకోది నువ్వు ఫస్ట్ దియ్యి.
బరబర వంట బంగారు ఏనాడు భగవంతుడు గంగ గడ్డ లోపల ఏనాడు పుట్టిండో.
అవకోజావా.
ఇక ఎక్కడ ఉన్నవమ్మా నా తల్లిరా, ఇక ఎక్కడ ఉన్నవే గంగదేవి, ఎదిగదిగి కాలు పెట్టే మల్లయ్య, ఇక ఎదిగదిగి కాలు పెట్టేమో దేవుడా,
అయ్యా తల్లి రావే గంగాదేవి గంగాదేవి,
గంగదేవి గంగదేవి.
అయ్యా ఎక్కడ అని పోతివమ్మా గంగదేవి. అమ్మా గంగదేవి పిల్ల ఏడు కాలువలు తల్లి ఏడు కాలువలు మాపు ఏడు సాయలు పొత్తు ఏడు సాయలు, నువ్వు ఎక్కడున్నావు గంగమ్మ అని గొల్లెత్తి దేవుడు గొల్ల కీక పెడుతుంటే
అమ్మవారి చూడు ఏనాడు పాతాల లోకం లోపల పండుకున్న తమ్ముడు మూడు ఏతుల దొరకొండ గంగ 12 మూడు ఏతుల భాగీరథి గంగనే, 24 ఏతుల వీరమాత గంగదేవి. ఎవరు కావచ్చునని ఆ తల్లి గంగ గడ్డల్ల కాగా తల్లి గంగదేవి కొడుకు మల్లయ్య వేడికి ఏర వచ్చింది. కొడుకో మల్లయ్య, కొడుకో మల్లయ్య,
ఒకడుకో మల్లయ్య, కొడుక మల్లయ్య,
నా కొడక నా కొడక మల్లయ్య,
కొడుక మల్లయ్య,
ఇక ఎవల్లో కొట్టిరా నిన్ను ఎవల్లో తిట్టిరి, అయ్ ఎన్నడు రాని వాడవరా
ఎవలే వట్టినా ఎవలే రెడ్డి ఎన్నడు రాని వాడవురా
ఎందుకోరా కత్తివి కొడకా మల్లయ్య, ఎన్న రాని వాని కొడక ఎందుకు వచ్చినావు కొడక,
ఎందుకోర కత్తివా.
అమ్మా కన్నడమాయమ్మ గంగాదేవి ఇలా నన్ను పాలివాడు కొట్టలేడు, పగవాడు కొట్టలేడు, మిత్రుడు కొట్టలేడు, దుష్వాను నన్ను ఎవడు కొట్టలేడు.
మరి ఎందుకు వచ్చినావు కొడక?
నన్ను కొట్టేవాడు పుట్టలేదు, భూమి మీద పుట్టినోడు వాడు కరిమారి తవకన వాడు ఏడుతున్నాడు. ఎందుకంటే నన్ను కొట్టేటోడు పాకనికి వచ్చిన పత్తిక ఏ వర్ణంగా వలుగుతుందో ఆ వర్ణంగా ఒకవాడు శిరసు వలిగి చచ్చిపోతాడమ్మా. అయితే నన్ను ఎవరు కొట్టలేరు, ఎవరు తిట్టలేరు.
మరి ఏమైందిరా?
అయితే చిన్న కళ్ళమ్మకు చిన్న వేయింది కాయలు పెట్టిన మాడల కడ చిన్నవి వచ్చినావు అంటున్నావా కన్నమాయమ్మ? ఇగో లేక లేక నేను ఒక పెన్ను మీద ప్రేమలు ఉంది, లగ్గ మీద ఆలోచనలు ఉంది. నేను బంజోళ్ళ పిల్లని తెచ్చుకున్నా, నేను బంజోళ్ళ పిల్లని తెచ్చుకున్నా.